సో ఇదంతా ఒకటి. రెండోది చాలా వరకు ఏంటంటే మనం భోజనం అయిపోయిన తర్వాత మనం తాంబూలం తీసుకునే ప్రక్రియ మర్చిపోయినాం చాలా. సో ఎందుకంటే అదొక మంచి ఆకు కదా, అది హై కాల్షియం ఆకు కదా.
ఓకే.
దాంతోపాటు చూసుకుంటే మునగాకులు ఉన్నాయి. సో ఫుడ్ విషయాలకు వచ్చినప్పుడు ఒక పెద్ద స్టోరీ ఉంది, అది నెక్స్ట్ టైం అవకాశం వచ్చినప్పుడు చెప్తాం. ఈ పెయిన్ ఆయిల్ ఏదైతే ఉందో, ఈ పెయిన్ ఏదైతే ఉందో దీన్ని
తప్పకుండా అండి. మీరు చెప్పారు అంటే మోకాళ్ళ నొప్పులకి కానివ్వండి, లేకపోతే ఎక్కడ నొప్పులు వచ్చినా సరే మీరు చెప్పిన ఆయిల్, 2 రకాల ఆయిల్స్ని కలిపి, 4 రకాల ఆకుల్ని కలిపి, అదేవిధంగా ముద్ద కర్పూరం కానివ్వండి, లేకపోతే వాము కానివ్వండి, ఇట్లాంటివి మిక్స్ చేసి కలిపి రాసుకుంటే, మర్దన చేసుకుంటే తగ్గుతుంది.
కరెక్ట్ తగ్గుతుంది,
అది అంటే పల్లెటూరులో అయితే ఇన్ని రకాల ఆకులు దొరుకుతూ ఉంటాయి, కానీ ఇప్పుడు సిటీ వాతావరణానికి వస్తే అవి అన్నీ దొరకవు.
దొరక <laughs> మరి సింపుల్ చెప్పాలంటే మమ్మల్ని కన్సల్ట్ చేయాలంతే, ఇంకేం చేయాలి.
మరి అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఓకే.
ఎందుకంటే మేము కలిపే ఆ 8 చెప్పిన ఐటమ్స్ కాదు, ఇంకొన్ని 8 ఐటమ్స్ కలుపుతాం.
ఓకే.
ఎందుకంటే మనం దాని గురించి తగ్గించడానికే ట్రై చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్స్ అందులో అంటే ఎప్పుడైనా కలుపుకోవడం కానీ, సో అందులో వాంపు పుదీనా అన్నీ కలిపేసి ఆకులేసి చేయిస్తాం. అప్పుడు ఏమవుతుంది, ఇంకొంచెం వాల్యూ ఉంటుంది. నేను చెప్పేది గృహ చికిత్స, వాళ్ళ ఊర్లో దొరికితే చేయడం, అట్లా చేయించుకుని తగ్గించుకుంటే, అంటే ఎందుకు తయారు చేస్తున్నాం ఒక అందులో వాల్యూ ఉంది కదా, దానివల్ల తగ్గుతాయి వాళ్ళకి. అరే మొక్కల నొప్పులు తగ్గించాలని 4 ఐటమ్స్ తెచ్చుకొని వేడి చేసి రాసుకోవడమే, రాసుకుంటే పోతే ఇంజెక్ట్ అవుతుంటుంది. ఏదో ఇచ్చేయండి అంటే
జనరల్‌గా అనుకుంటారు మామూలుగా మర్దన చేసుకుంటే జస్ట్ లైక్ ఉపశమనం మాత్రమే కలుగుతుంది, కానీ సొల్యూషన్ రాదు అని.
అంతేనండి, సొల్యూషన్ కాదు
మరి సొల్యూషన్‌గా మీరేం చెప్తారు?
అది.
సొల్యూషన్ కావాలంటే?
అది అక్కడ వాటర్ పట్టింది అనుకోండి, మేమేం చేస్తాం, ఆయిల్ పెడతాం. అక్కడ నీరు పట్టింది అనుకోండి, ఇంత ఆవు పేడ మట్టి కలిపేసి ముద్ద చేసేసి పేడ పెడతాం. కొన్ని రకాల ఆకులు తలగ జిగురు వస్తుంది బాగా, అంటే తోటకూర కానీ గోంగూర కానీ, ఆ గోంగూరను బాగా దంచేసి అది మట్టిలో కలుపుతాం, బాగా జిగురు వస్తుంది. ఆ జిగురు రాస్తూ ఉంటాం, అది పెడుతూ ఉంటాం. అంటే గమ్ము, మనం వినాయకుడు బొమ్మలు చేసినప్పుడు గమ్ముగా ఉంటుంది బంక, ఆ బంక మట్టి పెట్టాం, చాలా వేగంగా రిలాక్స్ ఉంటుంది. అంటే గడ్డలు గడ్డలుగా ఉండే శరీరం అప్పర్ స్థాయిలో ఉండేది గడ్డలు రిలీజ్ అవుతుంటాయి. దాన్ని మర్మ చికిత్సలు ఏం చేస్తున్నాం అంటే పాయింట్స్ ఏవైతున్నాయో దాన్ని మెల్లగా మూవ్మెంట్ చేస్తాం. ఇప్పుడున్నే అలోపతి సిస్టంలో కానీ లేకపోతే ఇంకా కొంత డాక్టర్లు చేయొద్దంటారు. సో ఎప్పటి నుంచో ఉండేది మసాజ్ చికిత్స. రామాయణంలోని అక్కడ ఉండే ప్రతి ఒక్కరికి మసాజ్ చేశారని చెప్పేసి అక్కడ మనం చదువుకున్నప్పుడు ఉంది. అంటే వెంటనే ఓ పక్కన యుద్ధం జరుగుతున్నప్పుడు వెంటనే చేస్తున్నారు. సో ఇలాంటి మసాజ్ మర్మకాలు ఏదైతే ఉందో అది వాడుతూ చేయిస్తామన్నమాట.
అలా మసాజ్ చేసినప్పుడు పెయిన్ రిలీఫ్ అవటం కన్నా ఎక్కువ అవుతుంది అని అంటూ ఉంటారు కదా మరి.
సో పెద్ద నొప్పి తగ్గాలంటే చిన్న నొప్పి పెడతాం. ఆ ఒరిజినల్ పెయిన్ తగ్గిపోయి మేము నొక్కే పెయిన్ ఉంటుంది. అది సాఫ్ట్ మసాజ్ కాదు కదా, అక్కడ వాటర్ ఉండేది, వాటర్ని పుష్ చేస్తుండాలి బాగా, నార్మల్ దీనికి తీస్తుండాలి, ఆవిరి పడుతుండాలి.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఆ ఒరిజినల్ నొప్పి ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. వాళ్ళు ఎంతవరకు నడవలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈజీగా నడవడం అన్నీ జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటప్పుడు పెద్ద నొప్పులకి చిన్న నొప్పి పెట్టాలి, అది సూత్రం, అది అంతే. ఎందుకు సూత్రం అంటే వాడు ప్రతిసారి ఆ నొప్పిలో ఉండి మోక్షానికి వెళ్ళడండి, చిన్న నొప్పి సర్లేరా దొరికిందే దొరికింది అనుకొని ఇట్లా ఉంటారు. ఈ నొప్పి మాత్రం 2 రోజులు పోతుంది, అది ఎప్పటి నుంచో ఉండే నొప్పి కదా.
ఓకే.
అందుకని మర్మ చికిత్స అంటే చిన్న నొప్పి పెట్టడం అంతే. అవి చేయడం వల్ల చాలా వేగంగా తగ్గుతూ ఉందండి.
ఈ నొప్పులు.
సరే, పూర్తిగా అరిగిపోయాయి, రాసుకుంటే సౌండ్ వస్తూ ఉంటుంది కొంతమందిలో.
వస్తుంది. అవును,
మరి అలాంటప్పుడు ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
అది
జనరల్గా పంచగవ్యలో ఈ ట్రీట్మెంట్ చేస్తారా లేకపోతే మర్మ విధానంలో ట్రీట్మెంట్ చేస్తారా?
రెండు అక్కడ వాడాల్సి ఉంటుంది.
ఓకే.
పంచగవ్యలోకి వచ్చేసరికి వచ్చేసి ఓల్డ్ నెయ్యి ఏదైతే ఉందో దాన్ని వాడతాం. ఒక మోర్ దాన్ ఒక 5 సంవత్సరాల పాత నెయ్యి, దాన్ని అప్పుడు ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. అది చాలా వేగంగా తగ్గుతుంటుంది. ఇప్పటి వరకు చెప్పిన ఆయిల్స్ వాడకుండా నెయ్యి వాడుతుంటాం. సో నెయ్యిని బాగా వాడి చేసుకొని అది చాలా భూమిలో దాచిపెట్టుకుంటాం. అవన్నీ తీసేసి మోకాలుగా అంటించి పెడుతుంటాం. దానివల్ల ఆ పూర్తిగా అరిగిపోయిన గుజ్జు కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మర్మలు ఏం చేస్తామంటే అక్కడ ఇందాక అనుకున్నాం కదా, పైన వెయిట్ పడిపోతుంది, కింద వెయిట్ కింద నుంచి కంప్రెస్ అవుతుంది. అప్పుడు రెండు స్ట్రెచ్ చేస్తాం, ఇప్పుడు ఆయిల్ పోస్తాం అనమాట. రెండు స్ట్రెచ్ చేసి లాగి కట్టి ఈ రెండు కాళ్ళకి అటు ఇటు కాళ్ళకి కర్రలు పెట్టి కడతాం. అప్పుడు గ్యాప్స్ పెరుగుతాయి. గ్యాప్స్ పెరిగి చిన్నదే మరీ ఎక్కువ చాలా ఎంఎంలో పెరుగుతుంది. పెరిగిన తర్వాత అప్పుడు ఆయిల్స్ అని మాత్రం అప్లై చేసుకొని అది కటివస్తి అంటాం. ఆయిల్ని ఇంజెక్ట్ చేస్తూ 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 ఉండడం ఒక 2-3 రోజుల్లో ఆ క్రియస్లో మళ్ళీ వాళ్ళకి గుజ్జు పెరుగుతూ ఉంటుంది. అంటే మీరు అడగచ్చు, ఇది న్యాచురల్, పూర్తి న్యాచురల్ ప్రక్రియ. Yes it is. ఎందుకంటే లాంగ్ వర్క్ నుంచి నేచురోపతిలో ఉండేది కటివస్తి ఇవన్నీ ఉంటాయి. దొరకని వాళ్ళకి మనం ఇవన్నీ అంటే క్లినిక్ దగ్గర చేయాల్సి ఉంటుంది అంతే.
ఓకే.